బోలెం భాస్కరరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం పంచాయతీలో గల రామానగరం గ్రామానికి చెందిన ప్రముఖ రంగస్థల నటుడు బోలెం రామారావు గృహం వద్ద సోమవారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సాయి దుర్గా కంటి ఆసుపత్రి కళ్లజోళ్ల షాపు సౌజన్యంతో ఏర్పాటు చేసినటువంటి వైద్య శిబిరాన్ని మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షురాలు బోలెం నాగమణి ప్రారంభించారు. ఈ సందర్భంగా రంగస్థలం కళాకారుల రాష్ట్ర నాయకులు పుప్పాల వీరాంజనేయులు నాయుడు మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన బోలెం రామారావును సహకరించినటువంటి సాయిదుర్గా కంటి ఆసుపత్రి నిర్వాహకులు పూషడపు రామారావులను అభినందించారు. భవిష్యత్తులో బోలెం భాస్కరరావు చారిటబుల్ ట్రస్ట్ తరపున అధ్యక్షులు రామారావు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని వీరాంజనేయులు ఆకాంక్షించారు. రిపీట్, వీరాంజనేయులు ఆకాంక్షించారు. ఎంపీపీ కోట విజయరాధిక, ఎంపీటీసీ సభ్యురాలు పైడిపాముల స్వప్న, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నాయకులు మోర్ల శివలు వైద్య శిబిరాన్ని సందర్శించి శిబిరాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులు బోలెం రామారావును అభినందించారు. 150 మందికి నేత్ర వైద్య పరీక్షలు నిర్వహించినట్లు నిర్వాహకులు రామారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఉప్పాల వెంకటేశ్వరరావు, కోనకళ్ల ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చల్లపల్లి మండలం రామానగరం వాస్తవ్యులు కీర్తిశేషులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి బోలెం భాస్కర్రావు గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున కంటి శిబిరాన్ని వారి కుమారులు బోలెం రామారావు గారి స్వగృహం వద్ద ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. భాస్కర్రావు గారు మనందరికీ చిరపరిచితులు. వారు జీవించినంతకాలం కూడా తను నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం వారి దగ్గరికి ఎవరు వచ్చి ఏది అర్థించినా రిక్త హస్తాలతో పంపకుండా అపన్న హస్తంతో ఆదుకుంటూ ప్రతి వారికి చేదోడుగా వాదోడుగా మాటగా ఆర్థికంగా అనేక విధాలుగా సహకరిస్తూ మరి ఎంతోమందికి తోడుగా నిలిచినటువంటి వ్యక్తి కీర్తిశేషులు బోలెం భాస్కరరావు గారు. వారు దైవ సన్నిధిలో ఉన్న వారి కుమారులు భాస్కరరావు గారి పేర ఒక ట్రస్టును స్థాపించి తద్వారా చల్లపల్లి మండలం పరిసర ప్రాంతాల్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అటు కళారూపాలు కానీ ఇటు సామాజిక సేవా కార్యక్రమాలు కానీ ఎన్నో నిర్వహిస్తూ అందరికీ ఇతోధికంగా ఆ కుటుంబం సహకరిస్తుందని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఈరోజు సాయి దుర్గా కంటి హాస్పిటల్ మరియు కళ్ళజోళ్ళు షాపు వారిచే దాదాపు వీరు 16 సంవత్సరముల నుండి అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, నిజాంపట్నం, వెల్లటూరు, చెరుకుపల్లి ఇత్యాది మండల హెడ్ క్వార్టర్స్ అయినటువంటి గ్రామాల్లో వారు ఆప్టికల్ షాపు నిర్వహిస్తూ క్యాంపులు నిర్వహిస్తూ ముఖ్యంగా పేదలను దృష్టిలో పెట్టుకుని కళ్ళు పరీక్ష ఎంతో అనుభవమైన వైద్యుల చేత పరీక్షించి ఎవరికైనా కళ్ళజోళ్ళు అవసరమైతే అతి తక్కువ రేట్లకే కళ్ళజోళ్ళు ఇవ్వటం, అలాగే ఉచితంగా మందులు, డ్రాప్స్ ఇవ్వటం, అలాగే ముఖ్యంగా ఆపరేషన్ అవసరమైతే ఉచితంగా తీసుకెళ్ళి వారి ఆప్టికల్ షాపు ద్వారా చేయించి వారి గృహానికి చేర్చే ఏర్పాటు కూడా వారు చేయటం ముదావాహం. వారు భాస్కర్రావు గారి చారిటబుల్ ట్రస్ట్ వారు అడిగిన వెంటనే వెనుతీయకుండా వారు ఈరోజు రామానగరంలో రామారావు గారి స్వగృహం వద్ద ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు మా చారిటబుల్ ట్రస్ట్ తరపున సాయి దుర్గా కంటి హాస్పిటల్ వైద్య బృందానికి, సిబ్బందికి అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శిబిరం 10 గంటలకు స్టార్ట్ అయింది. సాయంత్రం 4 గంటల వరకు ఇలాగే కొనసాగుతుంది. వాతావరణం కూడా భగవంతుడి దయ వల్ల మనకు అనుకూలించింది. అందరూ కూడా ఓర్పుతో ఉండి ఇంకా ఎక్కువ మంది ప్రజానీకం ఈ పరీక్షల్లో పాల్గొన్న సమయాన్ని వెచ్చించి విసుగుదల లేకుండా ఆఖరి వ్యక్తి వరకు కూడా ఈ పరీక్ష నిర్వహించి అందరిని చూసి దిగ్విజయం చేసి వెళతారని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తూ మరి వచ్చిన అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మాది సాయిదుర్గ కంటి హాస్పిటల్ కళ్ళజోడు షాపులు. దాదాపు 8-9 బ్రాంచులతో 16 సంవత్సరాల నుండి మేము రన్ చేసుకుంటూ వస్తున్నాం. కరోనా టైంలో నాగాయలంక మండలం మొత్తం అన్నీ చూసి, అరే పాపము ఈ పల్లెటూర్లు ఇక్కడ కళ్ళజోడు షాప్ లేదు, కంటి హాస్పిటల్ లేదని చెప్పి అక్కడ ప్రారంభించాం. అక్కడి నుంచి కోడూరు తిరిగి కోడూరులో కూడా లేని పక్షంలో అక్కడ కూడా మొదలుపెట్టేసేసి అక్కడ కూడా ఎన్నో క్యాంపులు పెట్టాం. అలాగే నాగాయలంక నుంచి అయిపోయింది, కోడూరు అయిపోయింది, అవనిగడ్డలో కూడా బ్రాంచ్ పెట్టాం. వెల్లటూరు, నిజాంపట్నం, చెరుగుపల్లి ఇలా చాలామంది ప్రజలకి మెయిన్ మెయిన్ బ్రాంచుల ద్వారాగా మా యొక్క ఎంతో అనుభవజ్ఞులైన డాక్టర్లను పిలిపించి హైదరాబాద్ నుంచి మేము ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా దాదాపు ఇప్పటి వరకు 600-700 మంది దాకా ఆపరేషన్ చేయించాము. అలాగే మందులు కూడా ఉచితంగా ఇచ్చాము. అదేవిధంగా కంటి అద్దాలు, కళ్ళజోళ్ళు ఎవరు ఇవ్వలేని విధంగా మేము బ్లూ కట్ అద్దాలు, యాంటీ క్లియర్ అద్దాలు అంటారు వాటిని మేము ఇవ్వటం జరిగింది. మా కంటి హాస్పిటల్ ద్వారాగా చాలా మందికి మేము ఉచితంగా కూడా అద్దాలు చాలామందికి లేని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ చల్లపల్లి గ్రామంలో ఈ చారిటబుల్ ట్రస్ట్ బోలెం రామారావు గారు ఆధ్వర్యంలో వాళ్ళ ఫాదరు బోలెం భాస్కరరావు గారి ట్రస్ట్ ద్వారాగా ఈరోజు 9/9/2024న ఇక్కడ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ క్యాంపుకు కూడా దాదాపు ఇప్పటి వరకు ఒక 50 మంది దాకా వచ్చారు. ఈ ఏళ్ళలో ఎవరికైనా ఉచితంగా కంటి ఆపరేషన్ అయినట్లయితే వాళ్ళకు ఉచితంగా నేను దగ్గరుండి ఆపరేషన్ చేయించి మరియు మందులు కూడా ఉచితంగా ఇచ్చి కంటి అద్దాలు కూడా చాలా తక్కువ రేట్లకే బ్లూ కట్ అద్దాలు, వాటినే యాంటీ క్లియర్ అద్దాలు అంటారు, అతి తక్కువ ధరలకే మన బోలెం రామారావు గారు మరియు వీరాంజనేయులు గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. మీ అందరికీ నమస్కారం.